ఆయన వరుడు, మనము వధువు. ఎలా ఉండాలి? ఎంత అందంగా ఉండాలి? పరిశుద్ధతను ఏం చేయాలి? కాపాడు. చాలామంది గుర్తుపెట్టుకోండి, బాప్తిసం పొంది కూడా వాళ్ళ దేహాలు పాడు చేసుకుంటున్నారు. బాప్తిసం పొంది కూడా వాళ్ళ నోరు పాడు చేసుకుంటున్నారు. బాప్తిసం పొంది కూడా వాళ్ళ పెదాలు పాడు చేసుకుంటున్నారు. ఆస్తి కోసమో మాట కోసమో రంకెలేస్తూ అపవిత్రులైపోతున్నారు. పరిశుద్ధులు కావాలి. ఆమేన్, ఆమేన్. ప్రతిరోజు ఆయన రక్తముతో పరిశుద్ధులము కావాలి. ఉదయకాలం లేచినప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఈ మాట చెప్పాలి, నీ రక్తముతో నన్ను శుద్ధిగా చేయ. నీ ఎదుట రేపు నిలబడాలి కదా ప్రభువా, నేను సరిలేని దాన్ని, సరిలేని వాడిని, కనుక నన్ను పరిశుద్ధ.